ఓం అస్మద్గురుభ్యో నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం శ్రీరామాయణం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. సకల వేద సారము అని మంత్రములు అష్టాక్షరీ మంత్రం, ద్వయమంత్రం, చర్మశ్లోకం అని ముఖ్యమైనటువంటి మూడు మంత్రాలలో ద్వయమంత్ర సారముగా శ్రీరామాయణం ఈ లోకంలోనికి విచ్చేసింది అని తెలుసుకున్నాం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అనేటటువంటి ద్వయమంత్రాన్ని అమ్మవారికి శ్రీవైకుంఠములో శ్రీమన్నారాయణుడు తెలియజెప్పినటువంటి మంత్రరాజం. అర్థమేమిటి అంటే శ్రీమన్నారాయణుని యొక్క చరణారవిందములకు నమస్కరిస్తున్నాను అని, శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే, శరణు వేడుతున్నాను అని, లక్ష్మీదేవితో కూడినటువంటి శ్రీమన్నారాయణుని చరణములకు నేను శరణు వేడుతున్నాను అని దాని యొక్క భావం. శ్రీమన్నారాయణుడే నన్ను రక్షించువాడు అని సంపూర్ణ విశ్వాసము కలిగి ఉన్నాను అని తెలియజేసేటటువంటి మంత్రరాజం ద్వయమంత్రం. ఈ సారాన్ని మనకు అందజేసేటటువంటిది శ్రీరామాయణం. అయితే శ్రీరామాయణంలో రామాయణం యొక్క వైభవాన్ని కూడా తెలుసుకోవాలి. ఏమిటి రామాయణం? రామాయణం అంటే ఏమిటి? రామస్య అయనం రామాయణం, రాముని యొక్క చరిత్ర అని అర్థమండి. రాముని యొక్క నడవడిక అని అర్థం. శ్రీరామచంద్రుని యొక్క నడక విధానం అంటే తాను అందరితో మసులుకునేటటువంటి విధానాన్ని, ఆయన యొక్క జీవిత చరిత్రని మనకు తెలియజెప్పేటటువంటిదే శ్రీరామాయణం అని మనకు తెలియజేస్తారు. అటువంటి వైభవం రామునిగా విచ్చేసి పరమాత్మ మనకి ఇలా నడుచుకోండి అని చూపించినటువంటి అద్భుతమైనటువంటి కావ్యం శ్రీరామాయణం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మనా అని. సాక్షాత్తు వేదమే ఈ లోకంలో రామాయణముగా విచ్చేసిందని, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే దశరథుని పుత్రునిగా శ్రీరామునిగా ఆవిర్భవించాడు అని, ఆ వేదమే వాల్మీకి నోట వెంట శ్రీరామాయణముగా ఉద్భవించింది అని చెప్పుకున్నాం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం అని చెప్పారు. ఏమండి, శ్రీరామాయణము యొక్క చరితం రఘునాథస్య, శ్రీరామచంద్రుని యొక్క చరితను శతకోటి ప్రవిస్తరమై ఉందట. ఊర్ధ్వలోకాలలో, బ్రహ్మాది లోకాలలో 100 కోట్లకు పైగా విస్తీర్ణముగా విస్తరించి ఉంది. అంటే అద్భుతమైనటువంటి వివరణ ఉందండి శ్రీరామాయణం గురించి. మన దగ్గరికి వచ్చేటప్పటికి వాల్మీకి నోట వెంట మనకి 24,000 శ్లోకాలుగా ఆవిర్భవించింది శ్రీరామాయణం. శతకోటి ప్రవిస్తరమైనటువంటి శ్రీరామాయణం ఊర్ధ్వలోకాలలో, బ్రహ్మలోకము మొదలైన లోకాలలో ప్రతి నిత్యము ప్రతి బ్రహ్మదేవుడితో పాటు అందరూ కూడా వేదార్థ విచారణ జరుపుతూ ఉంటారు. అందరూ కూడా ఋషులు, మునులు, మహర్షులు, ఇక్ష్వాకు మహారాజు మొదలైన వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ కూడా వేదార్థ తత్వ విచారణ జరిపేవారు అని తెలియజేస్తారు. అప్పుడు మన వాళ్ళందరూ కూడా ఊర్ధ్వలోకాలకు ఏ లోకం అంటే ఆ లోకానికి వెళ్ళి వచ్చేవారట. అంతటి మహిమాన్వితంగా వారి యొక్క జీవన విధానము జరిగేది. అటువంటి స్థితిలో మిగతా మనందరికీ అందుబాటులోనికి రావాలని శ్రీరామచంద్రుడిగా విచ్చేశాడు ఈ లోకంలోనికి. అయితే రామస్య అయనం, రాముని యొక్క గొప్పనైనటువంటి చరిత్ర నడవడి శ్రీరామాయణం. అయితే వాల్మీకి మహర్షి శ్రీరామాయణం గురించి ఇంకా ఏం తెలియజేశారంటే, రామస్య అయనం సీతాయాహ చరితం మహత్ అన్నారు. శ్రీరామాయణం, రామాయణం ఒక రామాయణము రాముని యొక్క చరిత్ర మాత్రమే కాదండి, సీతాయాహ చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవ చకార చరితవ్రత అని తెలియజేశాడు. అంటే శ్రీరామాయణం అంటే కేవలం రాముని యొక్క చరిత్రనే కాదు, అమ్మ సీతమ్మ తల్లి యొక్క చరిత్ర కూడా. అంతేనా అండి అంటే అవును, అమ్మ స్వామి చరిత్ర కంటే అద్భుతంగా అమ్మ యొక్క చరిత్ర అండి. సీతాదేవి యొక్క చరిత్రను కూడా మనము శ్రీరామాయణంలో గమనించవచ్చు. అదేవిధంగా దుర్మార్గుడు దుష్టుడు అయినటువంటి రావణాసురుడు పౌలస్త్య వధం అంటే రావణాసురుడి యొక్క వధము, రావణాసురుడి యొక్క మరణము అనేటటువంటి విషయాన్ని కూడా ఈ రామాయణం తెలియజేస్తుంది అని ఈ విధంగా రచన చేశారు అని వాల్మీకి మహర్షి చెప్పారు, తెలియజేశారు. అయితే రామాయణము వీరు వారు అని కాదండి, అందరూ వినవచ్చు. వింటూ ఉన్న వారికి ఇంకా వినాలనిపించేటటువంటిది. పిల్లలకు వినాలనిపిస్తుంది, పెద్దవాళ్ళకి వినాలనిపిస్తుంది, ఆడవారికి మగవారికి వీరు వారని కాదండి, ఎవరైనా సరే రామకథను ఎంత చెప్పినా విసుగు అనిపించదు, విసుగు రాదు. వింటూ ఉన్న వారికి ఇంకా వినాలనిపిస్తుంది. సర్వశృతి మనోహరం అని తెలియజేశాడు వాల్మీకి మహర్షి. మనము వినవలసింది ఏమిటట అంటే వేదవాక్యాలు వినాలి. వేదవాక్యాలు వింటే మనందరికీ అభివృద్ధి, ఉన్నతి జరుగుతుంది. అయితే ఆ వేదవాక్యాలని వినాలి అంటే అంతటి వేదవాక్య రూపకమైనటువంటి శ్రీరామాయణాన్ని వినాలి. అందుకే వింటూ ఉంటే సర్వశృతి మనోహరంగా ఉంటుందట.
కామార్థ గుణ సంపన్నం ధర్మార్థ గుణ విస్తృతం అని తెలియజేశాడు. అంటే కామ అర్థము, మనకు కావలసినటువంటి అర్థము, సంపద, మనకు సంసార లోకంలో మనం ఉన్నటువంటి వాళ్ళకి కావలసినటువంటిది ఎప్పుడు కోరికలు నెరవేరాలి, అర్థ అంటే ధన సంపాదన ద్రవ్యము కావాలి, ఇవన్నీ కూడా లభిస్తాయి అంటున్నారు. ఏమిటంటే ధనము అంటే ధర్మార్థ గుణ విస్తారం అన్నారు. అంటే ధర్మంగా నడుచుకోవడము, ధర్మము అర్థము కూడా విస్తారంగా ఆ గుణాలను కూడా వివరించబడి ఉంది శ్రీరామాయణంలో. ఏమిటండి ద్రవ్యము ధనము అంటే? అంటే ధనము అంటే పరమాత్మ అండి. మనకు ధనం అంటే మనమేమో ఈ లోకంలో లభించేటటువంటి డబ్బులను చూసి మాత్రమే అదే సంపద ధనం అనుకుంటున్నాం. కానీ మనకు ధనము అంటే పరమాత్మయే ధనము, భగవంతుడే ధనము. ఆ భగవంతుని శరణు అని వేడామా ఇంకా మనకి ఇంకేమి ఏమి కావాలో అవన్నీ చూసి నెరవేర్చేటటువంటి వాడు సాక్షాత్తు భగవంతుడే. ఆ విశ్వాసాన్ని మనకు కలిగించేటటువంటిది శ్రీమద్ రామాయణం. ఈ శ్రీరామాయణంలో అనేక పాత్రలు, రాముడు, శ్రీరామచంద్రస్వామి, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు, సీతాదేవి, అదేవిధంగా దశరథ మహారాజు, మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, వీళ్ళందరూ కూడా మనకి ఈ లోకంలో మనము నడవడికకు ఇప్పటికీ కూడా అవసరమండి శ్రీరామాయణం. మనం ఇప్పుడు ఏదో ఆధునిక యుగంలో ఉన్నాం అనుకుంటున్నా కూడా ఎప్పుడో త్రేతాయుగంలో జరిగినటువంటి శ్రీమద్ రామాయణం మనకి ఇప్పుడు అవసరమే. ఎందుకు అవసరం అండి అంటే వారందరూ నడిచినటువంటి ధర్మ మార్గంలో మనం ప్రయాణించాలి. మానవులుగా మనం ఎలా జీవిస్తున్నాము, ఎలా జీవించాలి, ఒకసారి శ్రీరామాయణాన్ని కనుక మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే ఇలా ఓహో ఇలా నడుచుకోవాలి, ఈ సందర్భంలో ఇలా నడుచుకోవాలనే విషయం మనకు అవగతమవుతుంది. కనుక శ్రీరామాయణము తప్పనిసరిగా శ్రవణము చేయాలి అని చెప్పారు పెద్దలు. అందుకని మనము శ్రీరామాయణాన్ని సమయానుకూలంగా శ్రవణం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.